హలో అండి, నా పేరు డాక్టర్ హన్మిత. ఈ మధ్య నా దగ్గరకు వస్తున్న పేషెంట్స్లో చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం బ్యాడ్ స్మెల్ వస్తుందని, గమ్స్లో నుంచి బ్లడ్ వస్తుందని, పళ్ళు కదిలిపోతున్నాయని చెప్తున్నారు. పెద్దవాళ్ళల్లో కొన్ని రీజన్స్ ఉంటాయి. ఈ మధ్య చిన్నపిల్లలకి కూడా ఇలాంటివి చాలా ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. సో మెయిన్ థింగ్ ఏంటంటే మనం బ్రష్ చేసుకుంటాం, brushing technique ఒకటి తెలుసుకోవాలి, ఎలా బ్రష్ చేసుకోవాలి ఏంటి అని. మనకి నోట్లో నుంచి బ్యాడ్ స్మెల్ రావడానికి కొన్ని రీజన్స్ ఉంటాయి. ఫస్ట్ థింగ్, brushing ప్రాపర్గా చేసుకోకపోతే నైట్ టైం స్టిక్కీ ఫుడ్స్ అలా తినేసి అలా పడుకుంటాం అనమాట. క్యావిటీస్ వస్తూ ఉంటాయి. దాని గురించి అది మనం అది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడానికి భయపడిపోయి వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఆ క్యావిటీస్ గమ్స్ వరకు మనకి ఇన్ఫెక్షన్ తీసుకెళ్ళిపోయి అదొక రీజన్ అవ్వచ్చు. పళ్ళకి పళ్ళకి మధ్యలో గ్యాప్స్ వచ్చేసి తిన్న ఫుడ్ ఏమవుతుందంటే ఆ గ్యాప్స్లో ఇరుక్కుపోయి గమ్స్ లూజ్ అవుతాయి. వన్స్ గమ్స్ లూజ్ అయిన తర్వాత ఆ ఫుడ్ అది బోన్ వరకు వెళ్ళిపోయి, అంటే లైక్ ఆ క్యాల్కులస్ కానీ డిపాజిట్స్ కానీ బోన్స్ వరకు వెళ్ళిపోయి ఆ బోన్స్ అరిగిపోవటం స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ గమ్స్ స్వెల్లింగ్ రావటం వల్ల, ఫుడ్ దాంట్లో ఇరుక్కుపోవడం వల్ల బ్లడ్ రావడం, brushing సరిగా చేసుకోం కదా మనం, సో బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది దాంట్లో నుంచి. ఆ బ్లడ్ రావటం వల్ల, ఫుడ్ డిపాజిట్స్ అవ్వటం వల్ల బ్యాడ్ స్మెల్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. పెద్దవాళ్ళకి ఎలా వస్తుందంటే జనరల్ హెల్త్ ఇష్యూస్ వల్ల వస్తుందన్నమాట. షుగర్ డయాబెటిక్ పేషెంట్స్కి చాలా ఎక్కువగా ఉంటుంది. వన్స్ మన ఓరల్ క్యావిటీ క్లీన్గా లేకపోతే డయాబెటీస్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. డయాబెటీస్ ఎక్కువ ఉన్నా ఓరల్ క్యావిటీ ఇలా ఓరల్ క్యావిటీలో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి రెండు వైస్ వర్సా ఉంటాయి. సో దీనికి మేజర్గా ఫస్ట్ మనం తీసుకోవాల్సిన ప్రికాషన్ ఏంటంటే ఏదైనా తిన్న వెంటనే ఫస్ట్ నోరు పుక్కిలించి చూసేసుకోవడం, మార్నింగ్ నైట్ బ్రష్ చేసుకోవడం, సలైవేషన్ మనకు ఎలా ఉందో అది ఒక్కసారి చూసుకోవాలి. కొంతమందికి నోరు ఎండిపోతూ ఉంటుందన్నమాట, డీహైడ్రేట్ అయిపోతుంది నోరు, దానివల్ల బ్యాడ్ బ్రెత్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవడం, ఫుడ్ తీసుకుంటున్నప్పుడు తర్వాత వెంటనే కొంచెం గార్గిల్ చేసుకోవటం, ఇలాంటివి చేసుకుంటూ మైనర్ చేంజెస్ మీకు ఎప్పుడైనా కొంచెం బ్రష్ చేసుకుంటున్నప్పుడు బ్లీడింగ్ వస్తున్నట్టు కానీ ఇలా ప్రాబ్లం వచ్చినప్పుడు భయపడకుండా డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళిపోతే వాళ్ళు చిన్న స్టార్టింగ్ ఆఫ్ the స్టేజెస్లోనే మీకు హెల్ప్ చేస్తారు. Will be having more remedies for it అనమాట. బ్యాడ్ బ్రెత్ వస్తుందని చెప్పి పక్కన వాళ్ళు మీకు చెప్పలేరు, మీకు తెలుసుకోలేకపోవచ్చు, కానీ that communication skills, కమ్యూనికేషన్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు ఉన్నారనమాట. సో దానికి చాలా రెమెడీస్ ఉంటాయి, చాలా ఈజీ ప్రొసీజర్స్, చిన్న చిన్న వాటితో స్కేలింగ్ చేయించుకుంటూ ఎవ్రీ 6 మంత్కి ఒక్కసారి డెంటల్ చెకప్ చేయించుకుంటే ఏమైనా డిపాజిట్స్ ఉన్నాయి, ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే ఫిల్లింగ్స్ ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలా చేసుకుంటే మనకి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అండ్ ఒకవేళ ఇది నెక్స్ట్ స్టేజ్ వరకు వెళ్ళి గమ్స్కి ప్రాబ్లం ఉండి బ్లీడింగ్ చాలా ఎక్కువగా ఉంది, గమ్స్ లా ఉబ్బిపోయినట్టు అయిపోయి ఇట్లా పట్టుకుంటేనే మనకి పెయిన్ రావటం కానీ, పస్ రావటం కానీ అలాంటివి చేసినప్పుడు గమ్స్కి సపరేట్గా ట్రీట్మెంట్ ఉంటుంది. ఫ్లాప్ అంటాం అనమాట. అంటే గమ్స్ని ఓపెన్ చేసి లోపల నుంచి క్లీనింగ్ చేసుకుంటాం. అలా చేసుకొని మళ్ళీ గమ్స్ని క్లోజ్ చేసేసుకుంటే అది కూడా సొల్యూషన్ అవుతుంది. ఈ స్టేజ్ కూడా మీరు దాటిపోతే పళ్ళు కదలటం స్టార్ట్ అయిపోతాయి. వన్స్ మనకి పళ్ళు కదలటం స్టార్ట్ అయినాయి అంటే చాలా వరకు కష్టం అవుతుంది ట్రీట్మెంట్. సో అంత స్టేజ్ వరకు వెళ్లకుండా ఇనీషియల్ స్టేజెస్లో మనం ట్రీట్మెంట్ చేయించుకుంటే that could be really helpful to you all. Thank you.